4 గంటలు చెప్పాడు ఒక ఆయన హైదరాబాదులో ఈ పాఠాన్ని. ఆయన ఎప్పుడైతే ఆ పాఠం చెప్పాడో 2022లోనే నా ఛానల్లో ఉంటుంది చూడండి, ఆ 4 ఎపిసోడ్స్కి కౌంటర్లు ఇస్తూ నేను already full left and right ఇచ్చేసా. ఆర్మూరు వాళ్ళు అడిగారు నన్ను ఇదే కౌంటర్లో, అక్కడ చెప్పాను ఆర్మూర్ అంటే నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. మరలా ఇక్కడ అడిగారు ఇన్నాళ్ళకి 3 సంవత్సరాల తర్వాత 4 ఎపిసోడ్లకి గట్టిగా కౌంటర్ ఇచ్చాక తిరిగి మరలా ఆయన మాట్లాడలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను అతిశయంతో చెప్పేది కాదు. ఒకవేళ మాట్లాడతాడండి సబ్జెక్ట్ ఉందండి అంటే మరి ఇదే కట్టుకాలలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే Chinnababau garu నేను మాట్లాడడానికి రెడీ. ఇదే కట్టుకాలలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే Chinnababau garu నేను మాట్లాడడానికి రెడీ.
ఇంకా డిబేట్లు, గొడవలు, ఎల్లర్లు ఇవన్నీ ఎందుకంటే చెప్పండి.
కట్టుకాలలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే Chinnababau garu నేను మాట్లాడడానికి రెడీ.
ఇది చక్కగా మీరు ఎలాగైతే ప్రతి ఎపిసోడ్లోనూ వాక్యాన్ని వివరిస్తున్నారో, ఇప్పుడు మీ వివరణగా చక్కగా ఈ 2వ అధ్యాయం 7వ వచనం ఇది, దీని పుట్టుక, దీని ప్రారంభం, దీని విషయం, దీని సబ్జెక్టు అని వివరణగా మీరు చెప్పేశారనుకో, క్లారిటీ వచ్చేద్దిగా. దీన్ని మళ్ళీ ఒకరింటికి ఒకళ్ళు, ఒకరింటికి ఒకళ్ళు ఎందుకు? ఇప్పుడు
ఇదే కట్టుకాలలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే Chinnababau garu నేను మాట్లాడడానికి రెడీ.
ఇప్పుడు ఈ 2వ అధ్యాయం 7వ వచనం గురించి చక్కగా మీరు వివరించి ఒక ఎపిసోడ్ 1, 2, 3, ఎన్ని ఎపిసోడ్లు ఉంటాయో అన్ని ఎపిసోడ్ ద్వారా 66 పుస్తకాల్లో వ్రాయబడిన విషయాలన్నిటినీ క్రోడీకరించి చెప్పి, ఇది దావీదు గురించి చెప్పబడుతుందా, రాజుల గురించి చెప్పబడుతుందా, యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడుతుందా, దీని విషయాన్ని అంతటిని మీరు చక్కగా మీరు వివరణగా చెప్పేశారనుకో, ఇంకా డిబేట్లు, గొడవలు, ఎల్లర్లు ఇవన్నీ ఎందుకంటే చెప్పండి.
కట్టుకాలలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే Chinnababau garu నేను మాట్లాడడానికి రెడీ.
సంతోషంగా అందరూ స్వీకరిస్తారు కదా. అప్పుడు ఎవరెవరు ఏంటి డౌటు, ఎవరెవరిది ఏంటి నిజము, ఇన్ని సంవత్సరాలుగా ఏది భ్రమలో ఉన్నారో తెలిసిపోద్ది కదా.
మరి ఇదే కట్టుకాలలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే Chinnababau garu నేను మాట్లాడడానికి రెడీ.